భువనగిరి లోక్సభ కాంగ్రెస్ కి కంచుకోట. సాధారణ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కి మంచి మెజార్టీ వచ్చింది. వరుణుడు కూడా వర్షపు జల్లుతో ఆశీర్వదించాడు. గతంలో ఆగిపోయిన పథకాలు అన్నింటినీ కొనసాగిస్తాం. ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రైతులకు ఇవ్వాలని భావించాం. రైతుల ఖాతాలో నగదు జమ చేశాం అనుకుంటే కొంతమంది ఫిర్యాదులు చేశారు. ఈసీ ఆదేశాల వలన రైతులు ఖాతాలో నగదు జమ చేయలేకపోయాము. భాజపా భారస చెప్పే అసత్య ప్రచారాలను నమ్మకండి. భారస భాజపాలకి ఒకటి రెండు సీట్లు వస్తే నయమే, కాంగ్రెస్ కి పద్నాలుగు సీట్లు రాబోతున్నాయి. ఎక్కడైనా విద్యుత్ అంతరాయం కలిగిన వెంటనే మరమ్మతులు చేస్తున్నారు. నల్గొండ భువనగిరి ఎంపీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. భాజపా భారస నేతలు సమయం వృధా చేసుకుంటున్నారు. భాజపా భారస నేతల ప్రచారం ఎక్కడ కనిపించడం లేదు. ఈ నెల పదిన నకిరేకల్లో జరిగే బహిరంగ సభకు మల్లికార్జున ఖార్గే రాబోతున్నారు. మల్లికార్జున ఖార్గే సభను విజయవంతం చేయాలి. ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
అన్ని ప్రజలకే పంచటానికి ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు మీరు అందరూ అవకాశం ఇచ్చారు. మీరు ఆశించిన మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటం కోసం ఏర్పాటు చేసుకున్నాం. మనందరి సంస్కృతి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా మహిళల్ని మనం మహాలక్ష్మిలాగా కొలుస్తాం. ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ తల్లులాగా, చెల్లెల్లాగా, మహాలక్ష్మిలాగా కొలవటమే కాదు, వాళ్ళు మహాలక్ష్మిలాగా నిలబడాలని, ఎదగాలని కూడా ఆశించి పెద్ద ఎత్తున మేము వారికి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయటమే కాకుండా వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళలకి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల లెక్క ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల్ని డ్వాక్రా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలందరికీ చేయాలని చెప్పి మీ ప్రజల ప్రభుత్వం ఈరోజు నిర్ణయం చేసిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. మేము దీనికి సంబంధించి హైదరాబాదులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరినీ పిలిచి కొన్ని లక్షల మంది మధ్య మేము ఆ రోజు ఏడవ తారీఖు డిసెంబర్ లేని రుణాలు బకాయిలకు సంబంధించిన చెక్ని మహిళలకు అందించాం.
అట్లాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ నీళ్ల కోసం అయితే మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఏ నిరుద్యోగ యువత యువకుల కోసం అయితే రాష్ట్రం తెచ్చుకున్నామో, వచ్చిన మరుక్షణం నుంచి ఒక్క రోజు కూడా వృధా చేయకుండా మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు అందించి ఈ ప్రభుత్వం నిరుద్యోగ యువత యువకుల కోసం కట్టుబడి ఉందని చెప్పి మేము చాలా స్పష్టంగా చేసి చూపించాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తా అని చెప్పాం. నిరుద్యోగ యువత యువకుల కోసం క్యాలెండర్ని ప్రకటిస్తా అని చెప్పాం, ప్రకటించాం. అట్లాగే నీటి పారుదల రంగానికి సంబంధించి ఏ నీళ్ల కోసం అయితే మనం తెచ్చుకున్నామో ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మునుగోడు శాసనసభ నియోజకవర్గానికి పనికొచ్చేటువంటి మూసీ నది కాలువల మరమ్మతులు ఆధునీకరణ కోసం పెద్ద ఎత్తున చేయాలని ఆల్రెడీ మేము నిర్ణయం చేసి ప్రకటించడం కూడా జరిగింది. అట్లాగే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ త్వరితగతిన ప్రయారిటైజ్ చేసుకొని ప్రారంభ అంటే పనులు ప్రారంభించి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి నీళ్లు ఇచ్చి తద్వారా సస్యశ్యామలం చేయాలని ఆలోచన చేశాం. అందుకోసం మా సంకల్పం అంతా కూడా రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, మహిళలు బాగుండాలని, యువత బాగుండాలని, రైతాంగ సోదరులు బాగుండాలని పెద్ద ఎత్తున మేము ఆలోచన చేస్తున్నాం. కాబట్టే ఇంత మండుటెండల్లో సైతం ఈరోజు కాంగ్రెస్ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించడం కోసమే ఈరోజు వరుణ దేవుడు కూడా కరుణించి ఆశీర్వది చల్లటి జల్లుని ఈరోజు ఇక్కడ కురిపించి భువనగిరి శాసనసభ పార్లమెంటు నియోజకవర్గంలో చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించడానికి శుభసూచకంగా ఈరోజు వర్షపు జల్లులు కూడా ఈరోజు ఈ ప్రాంతంలో మనందరి మీద ప్రకృతి కూడా మన ఆశీర్వదించినటువంటి విషయం కూడా మీ అందరు చెప్పదలుచుకున్నాం. ఈరోజు భారీ ఎత్తున ఈరోజు మునుగోడు చౌటుప్పల్ హెడ్ క్వార్టర్లో మునుగోడు శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని వేల మందితో భారీగా ర్యాలీ ఉన్నటువంటి కార్యక్రమం వర్షం రావటం వల్ల దాన్ని పెద్ద ఎత్తున వర్షం రావటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ రోజుది ఇంకో రోజు పోస్ట్ పోన్ చేసుకుని ఇంకో కార్యక్రమం చేస్తారు. ఈరోజు మీకు మొన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ చాలా స్పష్టంగా చెప్పాం, గతంలో ఆన్ గోయింగ్ ఉన్నటువంటి స్కీమ్స్ అన్నింటినీ అమలు చేస్తా ఉంది. రైతు బంధువు సంబంధించి కానీ, లేకపోతే రైతుల బీమా సంబంధించి కానీ అన్నీ చేస్తామని చెప్పాం. చేసే కార్యక్రమాన్ని ఆన్గోయింగ్ స్కీమ్స్ ప్రకారం మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి అదే నెల నుంచి చేసుకుంటూ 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 వచ్చాం. ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రైతు బంధుకు సంబంధించి రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆన్గోయింగ్.